ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైనటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం. ఇక్కడ కృంగిన వారు అనగా అర్థం ఏంటంటే, బాధలలో, వేదనలో, కష్టాల్లో, దుఃఖాల్లో, అప్పుల బాధల్లో భయంకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి వారు, ఇక మాకు సహాయము ఎవరో చేయరు, మా జీవితాలు ఇంతే అని వారు శారీరకంగా మానసికంగా కృంగినటువంటి స్థితిలో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఇదిగో లేవనెత్తేవాడను నేనే అని అంటున్నాడు. ప్రియులారా, వేదనలో, బాధల్లో, శోధనలో, కష్టాలలో ఉన్నాము, ఇక మాకు ఆత్మహత్య శరణ్యము అనేవారు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నీవు దేనిని గురించి చింతపడవద్దు, నా వైపు చూడు, కృంగిపోయినటువంటి నీ జీవితాన్ని నేను లేవనెత్తుతాను అని వాగ్దానం చేస్తున్నాడు. సమూయేలు గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే హన్నా అనేటువంటి ఒక ఆమె ఉంది. ఆమెకు సంతానం లేదు, కానీ ఆమె సవతి అయినటువంటి పెనిన్నాకి సంతానం కలిగినప్పుడు పెనిన్నా హేళనకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ నీచంగా హన్నాను చూస్తుంది పిల్లలు. అటువంటి భయంకరమైనటువంటి స్థితిని హన్నా తట్టుకోలేకపోయింది. తన భర్త వద్దకు వెళ్ళింది. అయ్యా, నాకు సంతానం లేదు, నన్ను ఇట్లా హేళన చేస్తున్నారు, నేను కృంగిన స్థితిలో ఉన్నానని అని చెప్పినప్పుడు, నేనేమన్నా దేవుణ్ణా నీకు సంతానం ఇవ్వడానికి అని ఆయన కూడా ఆ మాట అన్నప్పుడు తన యొక్క హృదయము బద్దలైపోయినటువంటి స్థితిలో ఉన్నది. ఈ లోకంలో ఎవరు కూడా నాకు సహాయం చేయరు, నా యొక్క వేదనను తీసివేయరు, కానీ ఈ కృంగినటువంటి స్థితిలో ఉన్నటువంటి నన్ను లేవనెత్తేవాడు దేవుడే అనే సత్యాన్ని గమనించింది. దేవుని సన్నిధికి వచ్చి తన హృదయంలో ఉన్నటువంటి బాధను, వేదనను, దుఃఖాన్నంతా కూడా ఆమె దేవుని ముందు పెట్టింది. నా ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరించుకొనుచున్నాను, నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైనటువంటి కోప కారణాన్ని బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేనే దీన్ని చెప్పుకొనుచున్నాను అని దైవ సేవకునితో చెప్పింది బిడ్డ. అప్పుడు ఆ దైవ సేవకుడు అంటున్నాడు, నీవు చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు, నీవు సంతోషంగా వెళ్ళు అని అన్నప్పుడు సంవత్సరం తిరగక ముందే ఆమెలో ఉన్నటువంటి వేదనను, బాధలను ప్రభు తీసివేసి ఆమెకు చక్కని కుమారుడు అయినటువంటి సమూయేలు గొప్ప ప్రవక్తను ప్రభు ఆమెకి ఇచ్చి ఆమె కృంగినటువంటి స్థితిలో నుంచి లేవనెత్తినట్లుగా మనం చూడవచ్చు. అంతేకాదు కానీ ఈ యొక్క మార్కు సువార్తలో కూడా మనం గమనించినట్లయితే పన్నెండేళ్ల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీని ప్రభు అక్కడ చూపిస్తున్నాడు. ఆమె తన యొక్క వ్యాధిని పోగొట్టుకోవడానికి అనేక మంది వైద్యుల వద్దకు వెళ్ళింది. తనకున్నదంతా కూడా వ్యయం చేసుకుంది. కానీ ఆమె రోగము బాగుపడకపోగా ఆమె ఆరోగ్యము మరింత క్షీణించినట్లుగా అక్కడ వ్రాయబడి ఉంది. ఆ సమయంలో ఆ యొక్క వ్యాధిని గురించి ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఆమె బాధపడుతుంది. ఆ సమయంలో ప్రభు గురించి విన్నది. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, తనకు కలిగినదంతయు వ్యయం చేసుకుని ఎంత మాత్రము కూడా ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడును అనుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని బాధ నివారణ అయిందని గ్రహించుకునేను అనేటువంటి మాట కూడా మనం చూడొచ్చు. ఈ యొక్క స్త్రీ తన యొక్క భయంకరమైనటువంటి స్థితి ఉంది. శారీరకంగా ఆమె బాధపడుతుంది, మానసికంగా బాధపడుతుంది. అంతేకాకుండా తనకున్నటువంటి ధనాన్ని కూడా వ్యయం చేసుకుంది, అనేక తిప్పలు పడింది. కానీ ఎంత మాత్రము కూడా ఆ కృంగిన స్థితి నుంచి ఆమెను ఎవరూ లేవనెత్తలేకపోయారు. అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది ఆమె ఆనాడు. కానీ ఎవరు కూడా ఆమెకు సహాయం చేయలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రభువు మాత్రమే నాకు సహాయం చేస్తాడు, నా స్థితి నుంచి విడుదల దయచేస్తాడనేటువంటి విశ్వాసంతో ప్రభువు వద్దకు వచ్చింది. ఆమె యొక్క ఆయన యొక్క వస్త్రాలను ముట్టింది, స్వస్థపడినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నీవు కృంగినటువంటి స్థితిలో ఉన్నావా? అయితే యేసు వైపు చూడు. ఈ లోకంలో ఏ మనుష్యుడు కూడా నీ కృంగినటువంటి స్థితి నుంచి నిన్ను లేవనెత్తడు. పైగా నిన్ను హేళనకరమైనటువంటి మాటలు అంటారు, నిన్ను అవహేళన చేస్తూ ఒక జోక్ లాగా నీ వైపు చూస్తూ ఉంటారు. కానీ యేసయ్య అలా చూడడు. కానీ నీ కన్నిటిని చూస్తాడు, నీ హృదయాన్ని చూస్తాడు, నీ బాధను చూసి నీ కృంగినటువంటి స్థితి నుంచి లేవనెత్తేటువంటి దేవుడు. ఒకవేళ నీవు ఏ స్థితిలో ఉన్నా, నీ ప్రతి స్థితి ఎవరు కూడా బాగు చేయలేరనేటువంటి నిరుత్సాహంతో ఉండి నా జీవితము మరణమేనా అనుకునేటువంటి స్థితిలో ఉంటున్నావేమో, అయితే ప్రభు మాట్లాడుతున్నాడు, నా యొద్దకు రా, నిన్ను లేవనెత్తేవాడు నేనే. కాబట్టి ఆయన వైపు చూద్దాం, ఆయన యొద్దకు వద్దాం, మన ఇళ్ళలో ఉన్నటువంటి ప్రతి కృంగుబాటును కూడా తీసివేసుకొని సమాధానంతో వెళ్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, కృంగిన వారిని లేవనెత్తేవాడు నేనని వాగ్దానం చేసే ప్రభా, మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ఈ యొక్క వాక్యాన్ని విని వారు కృంగినటువంటి స్థితిలో ఉన్నారు, బయటకు చెప్పుకోలేనటువంటి స్థితిలో వారిలో వారే బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరిని మీరు దృష్టించినైనా వారు ఏ బాధతో అయితే ఉన్నారు, ఏ వేదంతో అయితే, ఏ కష్టంతో, ఏ దుఃఖంతో అయితే ఉన్నారో నైనా, అది శరీరపరమైన సమస్య కావచ్చు, ఆత్మ సమస్య కావచ్చు, లేదంటే కుటుంబ సమస్యలు కావచ్చు, ఏదైనా సరే దాన్ని తీసివేసి వారిని సమాధానంతో నింపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless.